ఒక్కోసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూస్తే చి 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 ఏం దరిద్రం రా స్వామి. ఒక సిద్ధాంతం లేదు, ఒక విధానం లేదు, ఎవరు ఎవరితో ఉన్నారో, ఎవరు ఎవరితో కలిసిపోతారో, ఎంత చండాలమైన రాజకీయం అంతా ఏపీలోనే చూస్తూ ఉంటాం. అటు పవన్ కళ్యాణ్ ఏమో తెలంగాణలో బీజేపీతో ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో ఏమో టీడీపీతో ఉంటాడు, బీజేపీ ఏమో మేము టీడీపీతో ఉంటాం జనసేనతో ఉంటామంటారు. చంద్రబాబు ఏమో ఒకవైపు బీజేపీకి సిగ్నల్స్ పంపిస్తూనే ఉన్నాడు, వాళ్ళు వస్తే కలిసి పోటీ చేద్దామని. మరొకవైపు ఆల్టర్నేట్గా కాంగ్రెస్తో కూడా టచ్లో ఉన్నారని ఎప్పటి నుంచో ఉన్నటువంటి డిస్కషన్, ఎప్పటి నుంచో ఉన్నటువంటి అంచనా ఈరోజు మళ్ళీ నిజమయ్యే విధంగా బెంగళూరు వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ కొందరు తెలుగు వాళ్ళతో కలిసి ఒక ఏమంటారు కన్వెన్షన్ హాల్లో మాట్లాడి తన అరెస్టును ఖండించినందుకు వాళ్ళు కృతజ్ఞత చెప్పారు కదా. ఆ తర్వాత అడే తిరుపతి పోయారు కదా. ఇప్పుడు బయటకు వచ్చినటువంటి విజువల్స్ ఏంటి అంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు Karnataka deputy chief minister, PCC అధ్యక్షుడు, ట్రబుల్ షూటర్ కూడా అయినటువంటి డీకే శివకుమార్ గారితో ఏకాంతంగా భేటీ అయ్యారు. ఒక దగ్గర ఎదురుపడిన మధ్యకు మాట్లాడుకున్నారు. తర్వాత ఒకరికొకరు పట్టుకొని దూరంగా పోయి పక్కకు పోయి ఇద్దరే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏముంటాయి మాట్లాడుకోవడానికి? చంద్రబాబు నాయుడు ఇటు బీజేపీకి ఒకవైపు అటు కాంగ్రెస్ని టచ్లో పెట్టుకొని ఏది కలిసి వస్తే దాంతో వెళ్దామని చెప్పి అనుకుంటూ ఉన్నారేమో. అసలు ఏం రాజకీయాలు అర్థం కావట్లేదు. ఏమన్నా కొంపతీసి షర్మిల గారి కాంగ్రెస్లో ఎంట్రీ గురించి ఏమన్నా మాట్లాడారా? ఎందుకంటే షర్మిల గారు ఎక్కువగా డీకే శివకుమార్తో ఏమంటారు కలిసి ఉంటారు. అంటే రాజకీయంగా ప్రతి అంశానికి డీకే శివకుమార్తో వెళ్ళి చర్చించి వస్తుంటారు. తనకి డిప్యూటీ సీఎం ఇచ్చినందుకు కూడా షర్మిల గారు వెళ్ళి కృతజ్ఞత చెప్పొచ్చారు. అంటే షర్మిల గారి రాజకీయ ప్రస్థానం డీకే శివకుమార్తో ఎక్కువగా లింక్ అయి ఉంది ఇప్పుడు. మరి ఆ అప్డేట్ ఏమన్నా అడిగారా? లేకుంటే ఇంకేమైనా పొత్తుల డిస్కషనా? లేకుంటే చంద్రబాబు ఇంకేం అడిగారు? ఏం జరుగుతుందో తెలియదు. ఇటు కాంగ్రెస్ ట్రబుల్ షీటర్తో ఏకాంత చర్చలు, అటు బీజేపీకి ఏమో అలయన్స్లోకి రమ్మని అక్కడికి సంకేతాలు, ఇటు పవన్ కళ్యాణ్తో పొత్తు, అటు కమ్యూనిస్టులు వాళ్ళతో ఒక హ్యాండ్, బీజేపీ కాకుండా కాంగ్రెస్ కలిసి వస్తే మేము కలిసి వస్తామని కమ్యూనిస్టులు, లేదు బీజేపీతోనే వెళ్ళాలని పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఏమో ఈ పక్క ఆ పక్క ఇద్దరిని మెయింటైన్ చేసుకుంటూ ఏం రాజకీయాలు రా బాబు నిజంగా సీరియస్లీ. కనీసం ఒక లైన్ అయినా ఉండదా? అది మన ఐడియాలజీ, ఇది మన పార్టీ సిద్ధాంతం, ఇది మన వే ఆఫ్ పాలిటిక్స్ అని చెప్పి ఆ లైన్ కూడా ఉండదా? ఒక్క వైసీపీ అధినేత మాత్రం ఆయన రాజకీయమైన దాన్ని చాలా క్లియర్గా ఫెయిర్గా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు, ఇటువంటివన్నీ లేకుండా. కానీ ఇటువైపు వీళ్ళు మాత్రం వాళ్ళతో వీళ్ళతో ఒకరితో రహస్య చర్చలు, ఇంకొకరితో ఓపెన్ చర్చలు, ఏందో అబ్బా నిజంగా.